ఇప్పుడు చెరువు చేపలు ఇగురండి. ఈ చేపల ఇగురు ఎలా తయారు చేయాలో చెప్తాను. ఇది ముందుగా పెట్టిన మసాలా అండి, ముందుగా తయారు చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, ఇది పసుపు, ఇవి పచ్చిమిరపకాయలు. ముందుగా ఏం చేయాలంటే ఈ మసాలా ఇలా నూనె వేసి, బాణలిలో నూనె వేసి మసాలా వేసేయాలి. ముందు పచ్చిమిరపకాయలు వేస్తాం అనుకుంటే తూలిపోతాయి అన్నమాట. అందుకనేసి ముందు మసాలా వేగనివ్వాలి. ఇలాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడరు, ఈ పసుపు వేసుకోవాలండి. చూడండి, మసాలా వేగిపోయింది, రెడీ అయిపోయింది. 2 స్పూన్ల కారం వేసాను, 1 స్పూను సాల్ట్ వేసాను. ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిసిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. చేపలు ఇగురండి, ఇది మా ఊరు చేపలండి. మా ఊళ్ళో చెరువులో ఉంటాయి ఈ చేపలు, చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇలా బాగా మగ్గితే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి చేపల ఇగురు వేడివేడిగా. చూడండి ఎంత టేస్టీగా ఉందో, కలర్ఫుల్గా ఉంది. రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా రైస్ వేసుకుని ఇలా కలుపుకుండి ఏ ఒక్క ముద్ద ఒక్క ముద్ద తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కరెక్ట్గా మనం చేపల కూర రెడీ చేసేటప్పటికి బయట ఓ వర్షం పడుతుందండి. ఆ వర్షానికి చేపల ఇగురికి చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మా ఊరి చేపలే అండి, మా ఊరి చెరువులో పట్టిన చేపలు. చేప ముక్క ఇదిగోండి చక్కగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, చేపల ఇగురు చూసారు కదా, చెరువు చేపలు ఇగురు అంటారు.
Like and subscribe.
Video నచ్చితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.